Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఇది మీరు తమ్మేలు చూసే వచ్చి ఉంటారు, నాకు తెలిసి చూస్తారు, తమ్మేలు చూసి చూస్తారు. ఎందుకంటే ఇది బెండకాయ పచ్చడి అనమాట. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బెండకాయ పచ్చడి ఎలా చేసుకుంటారు ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. ఏం చేయాలంటే బెండకాయలు అలాగే టమాటా ఇంకా పచ్చిమిర్చి ఈ మూడు కూడా ఆయిల్లో వేయించుకోవాలి. చూపిస్తాను. ఆయిల్లో ఆల్రెడీ నేను వేయించి పెట్టేశాను. ఎలా వేయించాను అనేది చూపించలేదనమాట, జస్ట్ వేయించేసాను మొత్తం కూడా. ఇదిగో చూడండి, ఆయిల్లో ఇంకా బెండకాయ ముక్కలు అలాగే టమాటా ఇంకా పచ్చిమిర్చి ఈ మూడు కూడా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా నేనైతే రోట్లో చేస్తున్నాను. మనం మిక్సీలో వేసుకుంటే కంటే కూడా రోట్లో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ముందు మనం ఈ పచ్చిమిర్చి ముక్కలు ఉంటాయి కదా, వాటిని మొత్తం కూడా నీట్గా దంచుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి మొత్తం కూడా బాగా దంచితేనే మనకి వస్తుంది. పచ్చిమిర్చి మొత్తం కూడా దంచుకున్న తర్వాత ఏమేస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఇందులో జీలకర్ర అలాగే చిన్నులపాయలు వేసుకోవాలి. చిన్నులపాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటిని కూడా మంచిగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పే వేసుకోండి, చాలా వరకు సాల్ట్ కన్నా కూడా కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలను కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఇవి కొంచెం ముదిరిన బెండకాయలు అయితే తీసుకున్నానండి. ఈరోజు సడన్గా చేస్తున్నాను పచ్చడి కూడా. ఎందుకంటే అరకిలో బెండకాయలు తీసుకొస్తే అందులో ఒక 5-6 కాయలు అయితే ముదిరిపోయినాయి అనమాట. ఇవి 5-6 బెండకాయలు అనమాట. మిగతావేమో ఫ్రై చేశాను. ఆల్రెడీ లక్కీకి బాక్స్ పంపించాను, అందుకే కొంచెం ఉంది కూర. ఇంక ఇప్పుడు వీటిని కూడా మంచిగా దంచుకోవాలి.
ఇవి బెండకాయలు కదా, కొంచెం జిగురు వచ్చిద్ది. మనం తాలింపు వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కొంచెం ఆ జిగురు అనేది తగ్గిపోయింది అనమాట. మళ్ళీ దంచినాక వీడియో కంటిన్యూ చేస్తాను. ఇదిగో చూడండి, రోట్లో దంచేసుకున్నాను మొత్తం కూడా. మనం రోటి పచ్చడి అనేది ఎప్పుడు కూడా మరీ మెత్తగా దంచుకోకూడదండి, అసలు టేస్ట్ బాగోదు. ఇలా కచ్చాపచ్చా దంచుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులో రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు పెడతాను, అది కూడా ఎలా పెడతాను ఏంటి అనేది చూపిస్తాను చూడండి. మనం ఆల్రెడీ బెండకాయలు వేయించుకున్న బాండీ అయితే ఉంటుంది కదా, ఆ బాండీలోనే తాలింపు అయితే పెడుతున్నాను నేను. స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్ పెట్టుకొని ఇంకా బెండకాయ పచ్చడికి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి తాలింపుకి, బెండకాయ పచ్చడి తాలింపుకి, ఎందుకంటే అది కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదా. ఇంకా నేను చేసిన బెండకాయ పచ్చడికి సరిపోను ఆయిల్ అయితే నేను వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇంక ఇప్పుడు దీంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇగో 2 ఎండుమిర్చి, అలాగే 3 చిన్నులపాయలు ఇలా దంచి పెట్టుకున్నాను. వీటిని కొంచెం సేపు వేయించుకున్నాక మనం నూరు పెట్టుకున్న రోటి పచ్చడి అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. తాలింపు రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం రోట్లో దంచి పెట్టుకున్న ఈ బెండకాయ పచ్చడిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 to 7 minutes సిమ్లోనే ఇట్లా ఈ ఆయిల్లోనే కొంచెం ఆయిల్లో మగ్గిస్తే కొంచెం దీంట్లో ఉన్న ఆ జిగురు అనేది తగ్గిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కావాలని అయితే కోరుకుంటున్నాను. చూసారా, ఫైనల్గా మన బెండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుందో కదా, తింటుంటే కూడా ఇంకా అమృతంగా ఉంటుందండి. ప్లీజ్ ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching my channel. Bye bye friends. 5 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.